హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో కార్తీక మాసంలో అందరి ఆడవారికి ఉపయోగపడే వీడియో అండి, పూజా సామాగ్రి. మనం పూజలు చేస్తున్నప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదండి. అలా మర్చిపోకుండా అన్నీ ఒక దగ్గరే పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుందండి. పూజ చేసుకునేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా చేసుకుంటాము. మనం పూజ చేసుకునే ముందు రోజే ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఉంటే చాలా మంచిగా పూజ అనేది జరుగుతుందండి. ఇప్పుడు అవేంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఓం నమ శివాయ నామస్మరణతో వీడియో స్టార్ట్ చేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమ. పూజకు మనకు కావాల్సిందైతే ఫస్ట్ పీట కదండి. అలా పీటను ఒకటి తీసుకోవాలి. అలాగే హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం ఇలా తీసుకోవాలండి. అలాగే ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ ఏ పూజా సామాగ్రి షాప్లో అయినా దొరుకుతుందండి. లేకపోతే ప్లాస్టిక్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ముందుగా ఈ బాక్స్ని శుభ్రంగా కడిగి తుడిచేసి తీసుకోవాలండి. ఇలా క్లోజ్ ఉన్న బాక్స్ని అయితే తీసుకోవాలండి. తర్వాత మనం పసుపునైతే తీసుకోవాలి. ఎందుకంటే మనం పసుపు ఎక్కువగా యూజ్ చేస్తాము గుళ్ళో కానీ పూజలు చేసేటప్పుడు కానీ పసుపు ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి పసుపు కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. తర్వాత కుంకుమ కూడా అలాగే ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఒకవేళ ఇవి నిండుకుంటే ముందు రోజే ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయో లేవో చూసుకొని వేసుకుంటే మనకు టెన్షన్ అనేది ఉండదు. తర్వాత అక్షంతలు. ఈ అక్షంతలని పసుపు కుంకుమలో కలుపుకొని బిందెలో నీళ్లు తీసుకొని కలుపుకొని ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇలా ప్రసాదంగా మనము దేవుడి దగ్గర నైవేద్యంగా ఇలా పటిక బెల్లాన్ని పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ పటిక బెల్లాన్ని కూడా ఇలాగే తీసుకోవాలి. అలాగే మన దగ్గర బెల్లం ఉన్న బెల్లం అయినా పెట్టుకోవచ్చండి. అన్ని దేవుళ్ళ దగ్గర పళ్ళను సమర్పించుకోలేము కాబట్టి ఇలా పటికనైతే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ దేవుడి దగ్గర ఏది సమర్పించుకోవాలంటే అది పెట్టుకోవాలండి. అలాగే మనం ధూప్ స్టిక్స్ కూడా ఇలాగే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ ధూప్ స్టిక్స్ని కూడా మనము ఒక బాక్స్లో అయితే ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత కర్పూర బిళ్ళలండి. మనం ఇలా కర్పూర బిళ్ళలు కొంచెం ఎక్కువ అయినా తీసుకోవచ్చు, తక్కువ అయినా తీసుకోవచ్చండి. కొన్ని హారతులు కొన్ని గుళ్ళల్లో ఎక్కువ హారతులు చేస్తూ ఉంటే ఎక్కువ తీసుకోండి, తక్కువగానే తీసుకోవాలి. ఎందుకంటే అవి గాలి తగిలి చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకోవాలండి. చూడండి, ఇంతటితో ఈ బాక్స్ అనేది ఫిల్ అయ్యిందండి. ఇప్పటి నుంచి మనము సపరేట్గా ఉంచుకోవాల్సిన మరికొన్ని సామాగ్రిలని చూద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా పూజకు కావాల్సినవి ఒత్తులండి. మన దగ్గర ఇలా ఒత్తులు అయితే చేసుకుని పెట్టుకుంటాం కదండి. పువ్వొత్తులు కానీ దారపు ఒత్తులు కానీ ఇలా చేసి పెట్టుకుంటాం కదా. వీటిని కూడా ఒక మూత కలిగిన బాక్స్లోకి తీసి పెట్టుకోవాలండి. ఒత్తులను అయితే మనం చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. వీటి గురించి మన ఛానల్లో అయితే వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా మూత అయితే పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని పెట్టుకోవడం వల్ల పత్తి అనేది బాగా నాని దీపాలు అనేవి బాగా వెలుగుతాయండి. చూడండి, ఇలా పెట్టేసుకొని గట్టిగా మూత పెట్టుకుంటే ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మనకు కావాల్సింది బియ్యపిండి అండి. మనము తులసమ్మ కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర ముగ్గు వేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు చాలా అవసరపడుతుందండి. ఇది కూడా మనం తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుందండి. తర్వాత మనకు కావాల్సింది అగరబత్తులు. ఇలా అగరబత్తులను కొన్ని తీసి ఇలా ఒక అగరబత్తి ప్యాకెట్ను తీసుకుని వెళ్తే మనం ఎక్కడెక్కడ కావాలో అక్కడ అగరబత్తి వెలిగించుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి గంధం అండి. ఇలా మనం శివయ్యకైతే గంధంతో అభిషేకం చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఇలా గంధం ఒక డబ్బా తీసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. తమలపాకులు, పువ్వులు ఇలా తీసుకోవాలండి. మనము కొంతమందికి పసుబొట్టు ఇవ్వడానికి అలా యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అందుకోసం కొంచెం ఎక్కువగానే తమలపాకులు తీసుకోవాలి. ఒకవేళ మిగిలిపోతే మళ్ళీ తీసుకొచ్చుకొని కవర్లో వేసుకొని ఉంచుకోవచ్చండి. మనకి ముఖ్యంగా కావాల్సిందైతే అగ్గిపెట్టండి. మనం అగ్గిపెట్టెనైతే కంపల్సరీగా తీసుకెళ్ళాలండి. ఎందుకంటే వేరే వాళ్ళు వెలిగించిన దీపాలతోటి మనం వెలిగించకూడదు కాబట్టి కంపల్సరీగా అగ్గిపెట్టెనైతే తీసుకెళ్ళాలండి. అగ్గిపెట్టెలోని పుల్లలు తడవకుండా ఉండడానికి ఒక వీడియో అయితే చేసి పెట్టానండి, చూడండి ఫ్రెండ్స్. అలాగే ప్రమిదలు ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రమిదలు ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి 2 ప్రమిదలను అయితే క్యారీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత మనము వస్త్రం అండి, నాగదేవతకి వస్త్రం అయితే వేస్తూ ఉంటారు కదండి. ఇది మీకు చేయడానికి వస్తే ఇంట్లోనే చేసుకోండి, లేకపోతే పూజా సామాగ్రి స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి కదండి, అక్కడి నుంచైనా తెచ్చుకొని మనము వస్త్రం అనేది వేసుకోవచ్చండి. ఇవండి పూజా సామాగ్రిలు. మనం గుడికి వెళ్ళే ముందు రోజే ఇవన్నీ ఇలా ఒక్కొక్కటి పెట్టుకొని ఉంటే మనకి గుడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ఏది మర్చిపోకుండా ఉండడానికి ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకొని పెట్టుకుంటే ముందు రోజే. అదే రోజు ఒకవేళ మనము అభిషేకం అలాంటివి చేయించుకోవాలనుకుంటే పళ్ళు, పంచదార, తేనె, చక్కెర, నెయ్యి ఇలా అన్నీ తీసుకెళ్ళాలండి. అన్నీ తెచ్చిపెట్టుకోవాలండి. మనం నెయ్యి దీపాలు వదిలితే నెయ్యిని కూడా ఒక బాక్స్లో తీసుకుని వెళ్ళాలండి. కొబ్బరికాయ, పండ్లు ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలండి. మనం ఇంటి దగ్గర ఏ ఏ పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవచ్చో ఆ పూజా సామాగ్రి అంతా ఇప్పుడు చూపించానండి. వీటితో పాటు అరటి టొప్పలండి. కొన్ని ముఖ్యమైన రోజులలో మనము నీటిలో దీపాలు వదులుతాం కదండి, అలాంటప్పుడు ఆ రోజు తెచ్చిపెట్టుకుంటే బాగా ఉపయోగపడతాయండి. ఒకవేళ దొరకకపోతే కొబ్బరి చిప్పలో దీపం పెట్టుకొని నీటిలో వదలొచ్చండి. అన్ని సామాగ్రి పెట్టుకోవడానికి మనకు ఒక బ్యాగ్ అయితే కావాలి కదండి. సంచిలాగా ఒక బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళడానికి బాగుంటుందండి. అలాగే ఒక కొబ్బరికాయను కూడా తీసుకొని వెళ్ళాలండి. ఇలా కార్తీక మాసంలో పూజ సామాగ్రి అన్నీ ఇలా సర్ది పెట్టుకుంటే మనకి పూజ జరుగుతుందండి. కార్తీక మాసం మొదటిసారి పూజ చేసుకునే వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే మనం ఎన్నిసార్లు పూజ చేసుకున్నా కానీ ఏదో ఒక వస్తువు అయితే మర్చిపోతూ ఉంటాం కదండి.
అలా మర్చిపోకుండా ఉండడానికి ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఇలా ముందు రోజు అన్నీ సర్ది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.